తెలుసు, తాడేపల్లిగూడెంలో ఎక్కువ మాకు ఏంటంటే మిలిటరీ హోటళ్ళు ఉంటాయి, ఏదన్నా ఉంటే నిబ్బు ఉంటుంది, అంతే కదా, నిబ్బు పోటర్. ఇక్కడ హైదరాబాద్లో పోటర్ అంటారు, ఎక్కడైనా మేము నిబ్బు అంటాం. ఒక నిబ్బు వేసుకుంటాం, మిలిటరీ హోటల్కి వెళ్ళి ఒక ఆమ్లెట్ తినేస్తాం, వెళ్ళిపోతాం. కానీ అప్పుడు మాకు సారా దుకాణాలు లేవు, ఉన్నాయి కానీ పెద్దలు ఉండేవారు. అరే ప్రసాద్ కొట్టుకెళ్ళారంటే ప్రసాద్ ఏంటి, ఇదేంట్రబ్బా అని అంటే ప్రసాద్ అంటే ప్రభుత్వ సారా దుకాణం అది. ఇప్పుడు అన్నీ బెల్ట్ షాపులు అది. Thank you.
ఈ మెమరీస్ ఏమైనా లాగుదాం అనుకున్నాను కానీ లేవా?
ఏ లేవు లేవు, ఆమె సారా తాగే మెమరీ లేదు.
Okay sir, thank you sir, thank you so much, all the very best. ఎందుకంటే ఈ సినిమా ఎంత నచ్చితే మీరు ఇంత బాగా మాట్లాడతారు. సో ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మంచిగా పేరు రావాలి, సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు I request young and dynamic producer మీరే సార్ ఓటు మాట్లాడాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నా. గట్టిగా చెప్పండి ఒకసారి.
పాత్రికేయుల మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చేసిన ప్రసన్న సార్కి, పృథ్వీ సార్కి, సముద్ర సార్కి మా యొక్క పాదాభివందనం సార్. మీరు రావడమే మాకు చాలా ప్రోత్సాహం. ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే కాలము కొన్ని అపకారానికి ఉపకారానికి కలుపుతుంది. ఆ కలిపిన కాలంలో ఎంతో మంది జర్నీతో చేసినప్పుడు చెడు విడిచిపెడతాం, మంచిని కలుపుకుంటాం. ఆ కలిసిన ప్రయాణమే మా బాలు సార్. ఈ మా బాలు సార్తోనే ఈ సినిమా ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా బీజం పడింది. మా డైరెక్టర్ సార్ కలిపిండు, మా ప్రొడ్యూసర్, మా అన్న, మా గురువు, ఎనీ వన్ ప్రతిదీ కూడా అన్నీ కూడా షేర్ చేసుకుంటాము. మేము నలుగురం కూడా ప్రతిదీ కూడా ఒకటే దగ్గర ఉండి ఒకటే రకంగా ఆలోచించే మా నలుగురి మనస్తత్వం. Thank you sir. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you sir. Sir ముఖ్యంగా మాకు టెక్నీషియన్స్ సార్, మా మోహన్ రెడ్డి సార్ కెమెరాతోని మ్యాజిక్ చేసేసిండు, అదొక అద్భుతాన్ని సృష్టించిండు. మా ఎడిటింగ్ నాగిరెడ్డి సార్ ఎక్కడ ఏం కావాలో అక్కడే ఉంచి ఏ తీసేయాలో అదే తీసేసి సినిమాని అంత బాగా బిగించాడు సార్. Hats off sir.
మా సౌండ్ ఎఫెక్ట్స్ సిటీ సార్, మా సౌండ్ ఎఫెక్ట్స్ రాజు సార్, ఆయన ఎన్నో వేల సినిమాలు చేసిండు, దగ్గర దగ్గర 3000 సినిమాలు చేసిండు. ఆ సినిమాలు చేసేసి మాకు కూడా ఇంత మంచి సినిమాకి నేను కూడా పనిచేస్తా అని ఆ సార్ మాకు సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చింది సార్. Thank you sir. మా సీజీ సార్ సినిమాని మొత్తం మాయాజాలం చూపెట్టేసిండు. నవీన్ సార్ మొత్తం మాయాజాలాన్ని చూపెట్టి నవీన్ సార్, సార్ దగ్గర అన్ని యాంగిల్ ఉన్నాయి సార్ దగ్గర. Thank you sir, your best support. మా మ్యూజిక్ సార్ సిద్ధార్థ సార్, సార్కి అర్జెంట్గా ఏదో డిఎస్పితో వర్క్ ఉన్నప్పుడు సార్ వెళ్ళిపోయిండు, చెన్నైకి వెళ్ళిపోయిండు సార్. Thank you sir. మీరు ఇచ్చిన ఆర్ఆర్ తోని సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది సార్. ప్రతి ఒక్క యాక్టర్కి మీరు లేపి కూర్చుని పెట్టారు సార్. అంత అద్భుతంగా ప్రతి ఒక్కరికి లైఫ్ ఇచ్చారు sir. Thank you, thank you sir. ఇంతమందిని కలిపి మా కాస్ట్యూమ్స్ మా Murali sir, Ravi, thank you sir. Ravana, thank you, thank you. Me costumes తోని మీరు మాకు అందరికి కొత్త లుక్ చూపెట్టిర్రు. మా లైటింగ్ కిరణ్ కుమార్ సార్, ఈరోజు సార్కి కొంచెం వర్క్ ఉండి రాలేకపోయింది. Thank you sir. మా మేకప్ మ్యాన్ Venkat Reddy, Raju, thank you, thank you sir. మీరు ప్రతి ఒక్కరికి కూడా కొత్త రూపాన్ని ఇచ్చి అద్భుతంగా మాకు తీర్చిదిద్దారు. Thank you. సినిమాని ఎప్పటి నుంచో ఒక 2-3 ఇయర్స్ నుంచి మా ఈ కథ రెడీ చేసి ఇవన్నీ చేయడానికి ఫస్ట్ మా రాజన్న అసిస్టెంట్, మా రాజన్న రాను, సురేంద్రన్న, వీళ్ళు ప్రతి ఏది చెప్పినా ఏది ఉన్నా కానీ తక్కువని తీసుకొని వచ్చి మా ముందు పెట్టిర్రు. మా ఆర్ట్ అంటే మా దిలీపన్న సూపర్. అసలు ఏది కావాలన్నా 5 నిమిషాలు 10 నిమిషాలు ఇట్లా సార్ నేనున్నా సార్, మీరు ఒక్క ఇంత కూడా టెన్షన్ తీసుకోండి సార్ అని ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఏం కావాలి ఏం కావాలి దిలీపన్న రానా మన అన్న, thank you అన్న, thank you sir. ఇక ఇంతమందిని హ్యాండిల్ చేసి, ఒక 100 మందిని హ్యాండిల్ చేసి ఇంత అద్భుతంగా చిత్రాన్ని రూపించడానికి ఒక డైరెక్టర్ ఎంత అద్భుతంగా అంటే సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్క క్యారెక్టర్ని తిడతారు, మెచ్చుకుంటారు. అసలు ఇంత అద్భుతమా సినిమా అని ప్రతి ఒక్క సీట్లో కూర్చుని పెట్టి వా సినిమా అంటే ఇది ఇట్లా ఉండాలి అని తీసుకొచ్చిన sir director sir, thank you sir. ఇంత అద్భుతాన్ని మాకు ఇచ్చారు సార్. 1940లో మా ఇంట్లో తెలియకుండా, మా ఇంట్లో టీవీ లేనప్పుడు పక్కింట్లో పోయి టీవీ చూసిన సార్ ఆ సినిమా గురించి. Thank you sir. ఆ సార్తోనే పని చేయడం అంటే మాకు చాలా అంటే చాలా హ్యాపీ సార్. ఈ హ్యాపీనెస్ని మేము అసలు ఇంకా చాలా చాలా ఇంకా హ్యాపీనెస్ ఉండాలి సార్. ఇంకా మా యాక్టర్స్ కథకి సినిమాకి ప్రాణం పోసారు. కథ అంటే వీళ్ళ నుంచే పుట్టింది అన్నట్టు ప్రతి ఒక్క యాక్టర్స్ అబ్బా మీరే చెప్పింది కాదు, సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్తారు అబ్బా ఏం పర్ఫార్మెన్స్, అబ్బా వీళ్ళు అసలు కొత్తోళ్ళ పాతోళ్ళ అని ఎవరు చూడరు, సినిమాని అట్లా తీసుకెళ్ళి ప్రతి ఒక్క ప్రాణం పోసింది. Thank you, thank you, thank you, thank you, thank you sir, thank you madam. ప్రతి ఒక్కరు కూడా అంత అద్భుతంగా చేసారు. ఎందుకంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ప్రతి ఒక్క క్యారెక్టర్ అంత నిలబెట్టారు. ఏదో మేము సినిమా ప్రమోషన్ గురించి చెప్పింది కాదు, ఒక సినిమా ఆడియన్ గా మేము ప్రతి సినిమాకి ఒక్కొక్క సినిమా అంటే ఎంత పిచ్చి అంటే ఒక డే 4 షోలు చూసిన రోజులు ఉన్నాయి, అంత పిచ్చి. అందుగురించే మా క్యారెక్టర్ల గురించి ఒకరు ఎక్కువ, మా సార్ విక్రమ్ సార్ అయితే జర్మనీ నుంచి వచ్చింది ఈ స్టోరీకి. అంత పెద్ద ప్యాషన్ ఉన్న యాక్టర్స్. ఎందుకంటే ఒక్కొక్కరి గురించి చెప్పినా ఎంత చెప్పినా తక్కువనే. Thank you sir, మాకు అంత బలం ఇచ్చిండ్రు, సపోర్ట్ ఇచ్చిండ్రు మమ్మల్ని. సార్ అది కాదు సార్, ఇట్లా సార్, ఇట్లా సార్, మనం ఇట్లా వేసుకుందాం సార్, ఇది బాగుంటుంది సార్ అని ప్రతి ఒక్క యాక్టర్ కు మాకు ఎంకరేజ్ చేశారు. అంత గొప్ప మనసున్న మా యాక్టర్స్ వాళ్ళకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. Thank you, thank you sir. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన మా మునిపల్లి మండల ప్రజలకు, కేసముద్రం మండలకు, మా మహబూబాద్ మా షూటింగ్ కి పర్మిషన్ ఇచ్చిన అక్కడ విలేజ్ అందరికీ, మా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఈ సినిమా ఖచ్చితంగా మంచి సినిమా, మీకు గుర్తుండిపోయే సినిమా మేము ఉంటాం సార్. Thank you sir. ప్రతి ఒక్కరికి మా యాంకర్ మేడం అద్భుతంగా చేస్తున్నారు. Thank you, thank you madam, thank you, thank you sir. ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు, మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, మాకు ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you, thank you sir. మా గురించి మేము ఇంకా చెప్పుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. మా సార్ ఇంకా యాక్టర్ ఇంకా చాలా మాట్లాడేస్తుంది కాబట్టి thank you sir, thank you. ఇంతటి అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు thank you, thank you sir.
Thank you దైవ నరేష్ గౌడ గారు. గట్టిగా చప్పట్లు.
ఎంతసేపు మాట్లాడలేకుండా
ఆయనకి ఎంత కృతజ్ఞత అంటే,
అందరూ చెప్తారు, మేకప్ మ్యాన్ కూడా చెప్తారు.
thank you sir, thank you sir, thank you sir. ఈ 2-3 థ్యాంకులతో ఆపుతారేమో అనుకున్నా, మధ్యలో స్పీడ్ అయిపోతున్నాడు ఆయన. లెక్కెట్టాలిగా నేను 30 దాటాక thank you sir, thank you sir, thank you sir అని 40 వచ్చినాయి మొత్తం. సో ఆల్ the best అండి.
Thank you sir. మా PRO sir Sridhar sir, sir PRO sir రండి సార్.
Sridhar, thank you sir. లేడు సార్, లేడు సార్.
శ్రీధర్ సార్ మళ్ళీ ఇప్పుడే మా కొత్త పిఆర్ఓ మా శ్రీధర్ విశ్వనాథ్ సార్ ఈ సినిమాతోనే మాకు ఇంకా ముందుకు జనాలలో తీసుకెళ్తున్నారు sir. Thank you sir. Sridhar sir రండి sir.
I request PR Sridhar గారు please come on to the stage అండి. శ్రీధర్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చారు సార్, మీ వర్డ్స్ చెప్పండి sir. Thank you. Okay sir, ఇప్పుడు I request Parigi Sravanthi Mallik గారు, ఓవర్ టు you sir.
అందరికీ నమస్కారాలండి. ముందుగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, అందరికీ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క విలేకరులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అదేవిధంగా తమ విలువైన సమయాన్ని విచ్చేసి ఇక్కడికి విచ్చేసినటువంటి మన ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రసన్న కుమార్ సార్ గారిని, అదేవిధంగా మన పృథ్వీ సార్ గారిని మాకు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. తిలక్ సార్, మీరు ఆర్టిస్ట్గా మా పెద్దలు 500 సినిమాలు ఎన్టీఆర్ ఏఎన్ఆర్తో నటించి అద్భుతమైనటువంటి పాత్ర మళ్ళీ మా నటించినందుకు మీ యొక్క ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు ఎందుకు మీరు ఒక్క నిమిషం అందరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇంతసేపు మాట్లాడాలని మీరు నమ్మరు, కానీ ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తే ఇంతకంటే ఎక్కువసేపు మాట్లాడతారు. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్నటువంటి కంటెంట్, ఆ సినిమా స్టైల్, ఆ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఒక వేరే లెవెల్ అనమాట. ప్రతి ఒక్కరికి మైక్ ఇస్తే ఇలానే మాట్లాడతారు. అంత అద్భుతమైనటువంటి మూవీ వచ్చిందండి. నేను నా మూవీ అని మా మూవీ అని చెప్పట్లేదు, మీరు ఆడియన్స్గా గూస్ బంప్స్ ఉంటుంది. ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2, పార్ట్ 3 కూడా ఉంది. అద్భుతమైనటువంటి సినిమా. మీరు ఒక విషయం చెప్తాను, ఈ సినిమా 3 ఇయర్స్ నుంచి మేము కలిసినప్పటి నుంచి, మా బీజే పాలన నుంచి కలిసినప్పటి నుంచి అందరం కూడా డైరెక్టర్ నరసింహానంది గారు, నేను, నా తమ్ముడు నరేష్ అంటే చిన్నవాడే కానీ మంచి వైన్ షాప్స్, తర్వాత బిజినెస్, చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పైకి వచ్చాడు. మీరు నమ్మరు కానీ ఇండస్ట్రీలో చాలా కాలం నిలబడే వ్యక్తి. అది మనం ఎక్కువ చెప్పడం కాదు కానీ పరిచయం చేస్తున్నాను. అయితే విషయం ఏంటంటే ఇక్కడ 3 సంవత్సరాల నుంచి సంఘర్షణ పడితే ఎంత ఒక నేషనల్ అవార్డు డైరెక్టర్ ఒక కసితో 10-15 సినిమాలు కళాత్మకమైన సినిమాలు అందించిండు. కమలతో నా ప్రయాణం, లజ్జ, డిగ్రీ కాలేజ్, 1940లో గ్రామంలో నంది అవార్డు, మన నేషనల్ అవార్డు కొట్టినప్పటికీ నేను ఒక కమర్షియల్ హిట్ ఇస్తాను అని చెప్పేసి ఒక ఇండస్ట్రీ అంతా ఒకసారి తిరిగి చూడాలని చెప్పేసి కసితో రాసినటువంటి కాన్సెప్ట్ ఇది, కసితో రాసినటువంటి కథ ఇది. ఒక పెద్ద బ్లాక్ బస్టర్ కమర్షియల్ హిట్ తప్పకుండా వస్తుంది సార్. నేను మాకు ప్రొడ్యూసర్గా డబ్బుల విషయం నేను మాట్లాడలేదు, కానీ ఒక ఆడియన్స్కి నచ్చే సినిమా, ఒక ఆడియన్స్ ఇష్టపడే సినిమా, ఒక మంచి సినిమా మీ ముందుకు వస్తుంది. డైరెక్టర్ గారు ఒక్కొక్క పాత్రకి 50 మందిని ఆడిషన్ చేశారు. మీరు నమ్మండి, 50 మెంబర్స్ ఆడిషన్ చేస్తే ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి వీళ్ళు వచ్చారు. ఇక మీరు ఆ సినిమా ఎలా ఉంటుంది, ఆ పాత్ర ఎలా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. ఒక 50 మందిని ఫిల్టర్ చేస్తే, మంచి మంచి నటులు ఫిల్టర్ చేస్తే వీళ్ళు వచ్చారండి. ఒక్కొక్క ఇందులో హీరో, ప్రతి క్యారెక్టర్ హీరో, ప్రతి క్యారెక్టర్ హీరోయిన్ ప్రతి అద్భుతంగా ఉంటుంది అంటే సినిమా. అసలు మీరు కూర్చున్నారంటే ఇక మరి లాస్ట్ వరకు కూడా అసలు మిమ్మల్ని మీరే మర్చిపోతారు. అంత అద్భుతంగా మూవీ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పెట్టి యాక్ట్ చేశారు. ఎంత బాగా అంటే ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళు అసలు మీరు సినిమా అయిన తర్వాత వాళ్ళ అసలు పేర్లు మర్చిపోయి వాళ్ళ క్యారెక్టర్లు పిలుస్తారు మీరు. నేను ఒక విషయం చెప్తున్నాను కదా ఇంతకుముందు, ఏంటంటే ప్రతి ఒక్కరికి మైక్ ఇస్తే ఇంతకంటే అద్భుతంగా మాట్లాడతారు. అంత అద్భుతమైన సినిమా ఇది. నిజంగా మేము సినిమా చేద్దాం మా కలయిక వచ్చినప్పుడు సార్ సినిమాలు అంటే మాకు అభిమానం. ఇంత గొప్ప డైరెక్టర్ గారుతో మేము కలిసి జర్నీ చేయడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నిజంగా sir, really we proud of you. వినోదన్న, thanks coming here. మరో డైరెక్టర్ గారు నా నరసింహనంది గారి గురించి ఇక ఎంత చెప్పినా తక్కువే. అతనితో పనిచేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీరు మళ్ళీ నేషనల్ అవార్డు కొడతారు, తర్వాత అవార్డు కొడతారు, తర్వాత మీరు సముద్ర సార్ మీరు ముందుకు రండి సార్, పెద్దలు. ఇక అంటే నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం తీసుకుంటున్నా, మాట్లాడాల్సింది చాలా ఉంది. ఇంకొక మాట ఇప్పుడు ముగిస్తాను. ప్రతి ఒక్కరి కృషి ఉంది, డైరెక్టర్ గారి కసి ఉంది. ఒక కమర్షియల్ హిట్ ఇద్దామని చెప్పేసి ఒక village political cult commercial political thriller మామూలు ఉండదు అసలు సినిమా అంటే. అసలు మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు, ఒక ఆడియన్స్, నేను ఒక ఆడియన్గా మాత్రమే చెప్తున్నాను. అద్భుతమైన ఒక మూవీ తీసినందుకు గర్వపడుతున్నాం సార్. మనం ముందు ముందు పార్ట్ 2 పార్ట్ 3 కంటిన్యూ అవుతున్నాం, అద్భుతంగా సినిమా తీస్తున్నాం. మీకు అందరికీ కూడా ఆల్రెడీ మా తమ్ముడు చెప్పాడు, ఆల్రెడీ చెప్పాడు, నరేష్ చెప్పాడు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఏం చెప్పను, ఏమని వర్ణించను మీ గురించి, ఎంత చెప్పినా తక్కువే, ఎంత కావ్యాలు రాయొచ్చు మీ గురించి. నిజంగా అంత బాగా ఉంది. మా పృథ్వీ సార్ గారు నిజంగా మీరు సార్ చెప్పినప్పటికీ మళ్ళీ క్యారెక్టర్స్ ఎందుకు పరిచయం చేస్తున్నారంటే ఆ క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్, ఆ క్యారెక్టర్ తపన, వాళ్ళ యాక్టింగ్, వాళ్ళ స్టైల్, కంటెంట్, బాబా బాబా కంటెంట్, కథ, దాని గురించి అసలు మనం ఎంతసేపు మాట్లాడినా మైక్ ఇచ్చిన అలానే మాట్లాడతాను. అందరికీ కూడా పేరు పేరున ఇంకా చాలా ఉంది, టీజర్ ట్రైలర్ ఇంకా చాలా ఉన్నాయి. మేము పోస్టర్ దీనిలో ఇంత మాట్లాడుతున్నామంటే ఎంత ఆవేశం, ఎంత కసితో ఉన్నాం, ఎంత కసిగా సినిమా తీసాం మీకు అర్థమవుతుంది.
అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్స్కి, మా తమ్ముడు చెప్పినట్టు టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పెట్టి కష్టపడ్డారు. మామూలుగా లేదు, సినిమా చాలా బాగా వచ్చింది, ఒక పెద్ద కమర్షియల్ హిట్ అవుతుందని దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అందరికీ కూడా మరొక్కసారి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, పేరు పేరున విచ్చేసినటువంటి అభిమానులకు, టెక్నీషియన్స్కి అందరికీ కూడా పేరు పేరున కళాభి వందనాలు తెలియజేస్తూ thank you, thank you one and all, thank you.
Yes,
Sir Roop Singh sir రండి sir.
thank you sir, thank you so much. So ఇప్పుడు I request Vikram గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. విక్రమ్ గారు, over to you.
Hello. సడన్గా ఇచ్చే వరకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ముందుగా డిజిటల్ మీడియా, సోషల్ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. అంటే మాకు ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదండి. అంటే మేము ఎక్కడి నుంచో రాలేదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. సో మమ్మల్ని చూపించడానికి మీరు ఇంత దూరం వచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thank you అండి. And at the same time మా ఫాదర్ క్యారెక్టర్ చేసిన విజయ రంగరాజు గారికి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ మన కోటేశ్వరరావు గారు కూడా, కోట శ్రీనివాసరావు గారు కూడా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. చాలా thank you. Yeah, మా మిడిల్ క్లాస్ లాంటి మా అబ్బాయిలని అండ్ సినిమా మీద ఉండే పిచ్చి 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 అంటే ఆ పిచ్చికి ఈరోజు ఎక్కే స్టేజ్ అంటే పాస్ట్ 8 years చాలా కష్టపడ్డానండి. ఇలాంటి డైరెక్టర్స్ ఉండడం వల్లనే మా లాంటి వాళ్ళు ఈ స్టేజ్ ఎక్కగలుగుతున్నారు. లేకపోతే ఇంతమంది ఆర్టిస్టుల మధ్యలో అంటే అసలు ఈ స్టేజ్ని షేర్ చేసుకోవడమే చాలా thank you. ముందుగా మా ప్రొడ్యూసర్స్ గారికి మాకు ఎలాంటి లోటు లేకుండా మా ఆరోగ్యాలు ఎక్కడ చెడిపోతాయో, మా షూటింగ్ ఎక్కడ ఆగిపోతుందో అని ఆ తపనతో మాకు వంట చేపించి భోజనం చేపించి భోజనం పెట్టారు. చాలా చాలా thank you producers గారు. మీకు పెద్ద సక్సెస్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ ఇంకా మా డైరెక్టర్ గురించి నేనేం చెప్పలేను సార్. సో తను he gave me a great opportunity to prove myself. అంటే ఇక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. అంటే ముందు ఊదలే చేశాను. అంటే నా జీవితంలో అదేంటో ఫస్ట్ సంపత్ నంది వచ్చాడు, తర్వాత నరసింహానంద్ వచ్చాడు. మరి I don't know what's going on in my life, but yeah I will do. ఎలాంటి క్యారెక్టర్స్ ఇచ్చినా కూడా చేయడానికి రెడీగా ఉన్నామండి మేము. And at the same time మా డిఓపి గారు మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఎంతో అందంగా చూపించినందుకు చాలా చాలా thank you sir. And మా టెక్నీషియన్స్ అందరికి కూడా చాలా thank you. ఆ డైరెక్టర్ మిస్టర్ దిలీప్ గారికి అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ అందరికి కూడా, టెక్నీషియన్స్ అందరికి కూడా చాలా చాలా thank you అండి. And at the same time ఇంకా నాకు హీరోయిన్గా నటించిన శ్రీలు గారికి చాలా చాలా thank you. And చాలా సపోర్ట్ చేశారు. అండ్ మా కాంబినేషన్లో ఇంకా చాలా చాలా గొప్ప సినిమాలు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న శ్రీలు. అండ్ మీ యాక్టింగ్ చాలా చాలా బాగుంది. And at the same time my brother Mister Vinay and my brother Mister Sadan, మేము ముగ్గురం అన్నదమ్ముల క్యారెక్టర్ చేసాం. అంటే ముగ్గురు క్యారెక్టర్స్ సంథింగ్ డిఫరెంట్. అంటే I'm very innocent, I'm as a Mallesh and is my brother and he's also my brother. And మా ముగ్గురు మధ్యలో జరిగే కథ చాలా, అంటే ఒక చెడ్డవాడికి కూడా ఎక్కడో ఒక, అంటే ఈ సినిమాని నేను ఎక్కడో జర్మనీలో ఉండి ఎందుకు వచ్చాను అని అంటే ఒక చిన్న కారణం. నాకు ఒక 40 minutes narrate చేశాడండి డైరెక్టర్ గారు. అంటే ఎంత క్రూరమైన మనిషికి కూడా ఎక్కడో ఒక మంచితనం ఉంటుందని తెలియజేశాడు. అంటే మా నాన్నగారిది సార్ డైలాగ్ చెప్పొచ్చు ఒకటి? యా, మా నాన్నగారు ఎంత క్రూరుడు అంటే చంపేస్తాడు, నరికేస్తాడు, తాగుతాడు, తిడతాడు, కొడతాడు, అన్నీ చేస్తాడు. కానీ వాడికి ఒక చిన్న మంచితనం ఉంటుంది. మా ఇంట్లో మా అమ్మ ప్లేస్లో ఒక పని మనిషి ఉంటుంది. సో తను ఒక మాట, అరే ప్రేమ అంటే ఏమనుకుంటున్నారా, ఒకటే చెప్పాడు తను, అరే ఈ సైదులు నా మొగుడు చచ్చిపోవచ్చు కానీ వాడి మీద ఇంకా ప్రేమ కావాలా, ఆ ప్రేమ సచ్చిన రోజు నీ పక్కన వండుతానా అంటే ఆ ఒక్క డైలాగు నన్ను, అంటే నా క్యారెక్టర్ పక్కకు పెట్టేస్తే అదొక్క డైలాగ్ నన్ను serious I went somewhere. And thank you Swapna, happy birthday once again. Yeah, once again మా పృథ్వీ గారు నటించిన, మా తిలక్ గారు నటించిన, ఒక 2 minutes finish చేస్తానండి. మా పృథ్వీ గారు నటించిన, అంటే 35 సంవత్సరాలు 36 సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలబడడం అంటే మామూలు విషయం కాదండి. అంటే it's not a joke sir. మీరు నటించిన ఈ మూవీలో మీరు నటించినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అండ్ మా ప్రొడక్షన్ మేనేజర్ గారు బాలు గారు మమ్మల్ని చాలా చాలా బాగా చూసుకున్నారండి. చాలా చాలా thank you sir. And నేను ఇక్కడ ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణం అయింది అంటే నేను ఏదో రెఫరెన్స్తో రాలేదండి, నేను జస్ట్ ఆడిషన్ ఇచ్చి వచ్చాను. ఆడిషన్ ఇచ్చి వచ్చిన తర్వాత మా డైరెక్టర్ మొత్తం నేను చాలా గడ్డము ఓదెలో చేసిన తర్వాత గడ్డం అది అన్న ఉంటే మొత్తం క్లీన్ షేవ్ చేసి అక్కడ పెట్టాడండి నన్ను. అసలు ఎలా ఎక్స్పెక్ట్ చేశారో తెలియదు, బట్ నేను ఇక్కడ ఉండడానికి కారణం అయింది రాజా మాత్రం. చాలా thank you రాజా, నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు డైరెక్టర్ గారికి చెప్పి, అంటే డైరెక్టర్ గారికి నా టాలెంట్ని పరిచయం చేయించి అతను నాకు అంత పెద్ద అవకాశం ఇవ్వడం నేను జీవితంలో మర్చిపోలేని. చాలా చాలా thank you అండి, చాలా చాలా thank you. And మా సహదేవ్ గారికి అండ్ ఇంకా.